అన్న, ఇంత ముందుకు జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా అనిపించేది మీకు?
ఇంతకు ముందైనా ఎప్పుడైనా అసలు జగన్ గారి ప్రభుత్వంలో పాలన అసలు ఏమీ బాగోలేదన్న.
ఏం నచ్చలేదు మీకు?
ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చలే అన్న.
సో pawan kalyan పాలన ఎలా ఉంది?
pawan kalyan పాలన అయితే సూపర్ ఉంటుంది అన్న.
ప్రజలు మంచి చేస్తాడా pawan kalyan?
బాగా చేస్తాడు. పిఠాపురం కూడా డెవలప్లు చేశాడు, బాగా చేశాడు.
జగన్మోహన్ రెడ్డి, pawan kalyan ఎవడు గొప్ప లీడర్?
pawan kalyan.
ఎలా చెప్తున్నావు?
అన్న ఇప్పుడు జగన్ గారికి కొన్ని వేల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు పక్కోడికి 10 రూపాయలు సాయం చేయమంటే సాయం చేయడు, కానీ pawan kalyan లేకపోయినా సాయం చేస్తాడు.
సో బెస్ట్ లీడర్ అనుకోవచ్చా pawan kalyan?
కన్ఫర్మ్గా.
జగన్ కూడా స్కూల్ డెవలప్మెంట్ చేశాడు కదా.
స్కూలా? ఎక్కడన్నా? ఏ స్కూలు?
Government school.
అదే ఎక్కడ? ఆంధ్ర?
ఏపీలో చాలా చోట్ల చేసినారు అంటారు కదా చాలా మంది.
లేదన్నా.
అమ్మఒడి పథకాలు ఏమైనాయి?
అమ్మఒడి పథకాల్లో కొంతమందికి ఇస్తున్నాడు, కొంతమందికి ఇవ్వట్లా.
pawan kalyan ఏం చేసినాడు చెప్పు.
pawan kalyan అన్నీ చేశాడు, ఇచ్చిన పథకాలు అన్నీ నెరవేరుస్తున్నాడు.
చెప్పండి రిఫరెన్స్ ఏం చేసినాడు?
పిఠాపురంలో రోడ్లు వేసాడు. నెక్స్ట్ ఏంటంటే ఇది ప్రజలకి 50 లక్షలు విరాళంగా సాయం చేశాడు. ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నాడు pawan kalyan అయితే.